విక్కీ పద్మావతి దగ్గరికి వచ్చి, ఎందుకు పద్మావతి ఈ పాప కోసం ఎంత తాపత్రయపడుతున్నావు, ఏంటో నిజం చెప్పు, నువ్వు నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే, ఈ పాప అంటే ఎందుకు నీకు ఎంత ఇష్టపడుతున్నావో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే తన మీద ఒట్టేసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి ఎలాగైనా సారుకు నిజం చెప్పేయాలని చెప్పి, ఈ పాప ఎవరో కాదు మీ అమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అవును మీ మేనకోడలు అరవింద వదిన వాళ్ళ పాప అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పద్మావతి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. అవునా పద్మావతి, ఇది నిజమా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే, అవును సారు, వీళ్ళు దత్తత తీసుకున్నారు, ఈ పాప మాత్రం అరవింద వాళ్ళ పాపే, కానీ నాకు ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎలా చెప్పాలో తెలియక అలా ఏమీ చెప్పలేక సైలెంట్గా ఉండిపోయాను, నేను ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కాలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పాపనైతే విక్కీ ఎత్తుకొని తనని ఎక్కువగా ముద్దులాడుతూ ఉంటారు. అమ్మ నువ్వు నా అమ్మవి, నా మేనకోడలివి, మా అక్క బిడ్డవి అని చెప్పేసి అయితే తనను ముద్దులాడుతూ అయితే చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. అది చూసిన పద్మావతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ అయితే పాపను అలా చూస్తూ నాకు దొరికింది, నా అమ్మ నాకు దొరికింది అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక మా అక్కకి ఎలాంటి బాధ ఉండదు, నా దగ్గరే పెరుగుతుంది పాప అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.